ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కార్తీక పురాణములో మరి ఇరవై ఒకటవ అధ్యాయము, పురంజయుడు కార్తీక ప్రభావము తెలుసుకొనుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంభోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో రథికునితోనూ అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ, ఖడ్గ గద బాణ పరశు మొదలగు ఆయుధాలు ధరించి కొండరుల ఢీకొనుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వములను వీరత్వములను జూపుకొనుచు భేరి దుందుభులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమి యందు విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో విలిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగులు, గుర్రములు, కళేబరాలు దృశ్యములు ఆ మహాయుద్ధమున వీరత్వమును చూపి చనిపోయిన ప్రాణుల్ని పుష్పక విమానముపై తీసుకెళ్లడానికి వచ్చిన దేవదూతలు చూచిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్త సమయము వరకు జరిగినది. కాంభోజాది భూపాలుర సైన్యము చాలా నష్టపోయెను. అయినను మూడు అక్షోహిణులున్న వారి సైన్యము, ఏడు అక్షోహిణులున్న పురంజయుని సైన్యమును అతిసాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయము కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు, నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇక నేనును సన్మార్గుడవై ఉండమని హెచ్చరించింది. అప్పుడు నా మాట వినలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తునుడవై ఉన్నందుననే ఈ యుద్ధములో ఓడిపోయి రాజ్యమును శత్రువులకు అప్పగించి తిని. ఇప్పటికైనను నా మాట ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములని ఎరింగియు నీవు చింతలో కృంగిపోవుట ఎలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలదేని నా హితోపదేశము ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమిగాన స్నాన జపాది నిత్య కర్మలు ఆచరించిన దేవాలయమునకు వెళ్ళి దేవుడి సన్నిధిని దీపారాధనము చేసి భగవన్నామ స్మరణమును చేయుచు నాట్యము చేయుము.
ఇట్లొనచినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతయే కాదు, శ్రీమన్నారాయణుని సేవించటం వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధము కూడా ప్రసాదించును. కనుక రేపు అటల చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసము చేతగాక నీకు అపజయం కలిగినది గానలెమ్ము. శ్రీహరిని మదిలో దలచి నేను తెలియచేసినట్టులా చేయమని వశిష్ఠుడు హితోపదేశము చేసెను. అపవిత్ర పవిత్రోవా నానావస్థ గతోపివా యస్మరేత్ పుండరీకాక్షం స. ఇరవై ఒకటవ అధ్యాయము సమాప్తము.